రాధే రాధే. అందరికీ నమస్తే. ఒకరోజు లేట్ అయినా ప్రతి ఒక్కరికి కూడా Janmashtami శుభాకాంక్షలు. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆ కృష్ణయ్య అనఘాదత్తల ఆశీర్వాదం మన ఛానల్ సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్తే. Welcome to our channel. ఇవాళైతే Janmashtami రోజున Anaghastami, అలాగే శనివారం దీప పూజ వెంకటేశ్వర స్వామివారిది లాస్ట్ వీక్ చూపించాను కదా, ఈ విశేషాలతో ఈ వీడియో ఉండబోతోంది. ఇందులో మీకు ఎవరైతే ఫస్ట్ టైం Anaghastami చేసుకోవాలి అనుకుంటున్నారో, నేను ఎలా పీఠాన్ని సింపుల్గా ఏర్పాటు చేసుకున్నాను అనే మరొక విధానాన్ని చూపిస్తూ, కన్నయ్య కోసం వండినటువంటి నైవేద్యాలన్నీ చూపిస్తూ ఈ వ్లాగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్లీ నిన్న సండే రోజే పెట్టాలనుకున్నాను. నార్మల్ డేస్ కన్నా సండే రోజు పెట్టే వీడియోస్ అయితే ఇంకా తక్కువ వ్యూస్ ఉంటున్నాయండి. సరేలే అని చెప్పేసి ఎందుకు పోగొట్టుకోవడం, ప్రతి ఒక్కరికి సమాచారం తెలిస్తే నెక్స్ట్ అయినా మొదలు పెడతారు కదా అనేటువంటి ఉద్దేశంతో, అలాగే కన్నయ్యకు సంబంధించినటువంటి మరొక అద్భుతమైనటువంటి రెమెడీ లాంటిది, విషయం లాంటిది తెలియజేస్తూ చూపిస్తూ ఈ వీడియో ఉండబోతోంది. దయచేసి మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చూసిన తర్వాత ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే పక్కనే హైప్ అనేటువంటిది మీరు రైట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ కనిపిస్తుందండి. ప్లీజ్, నేను చెప్పడం మర్చిపోతున్నాను, ప్రతి వీడియోకి హైప్ అనేది క్లిక్ చేస్తే కనుక మీరు నా వీడియోని కాస్త పుష్ చేసినట్టు అవుతుంది. దీనివల్ల చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. యాజ్ యూజువల్గా శనివారం కూడా నాకు ఆఫీస్ ఉంది. ఈ ఏర్పాట్లన్నీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాతే చేసుకుంటున్నా. మార్నింగ్ వెళ్ళిన మార్నింగ్ వెళ్ళకముందు ఇంటిని శుభ్రం చేసుకోవడం, ముగ్గు వేసుకోవడం వరకు మాత్రమే చేయగలుగుతాను. ఈరోజైతే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అంతా ఇంటికి వచ్చేసాను అనమాట. మళ్ళీ స్నానం చేసుకున్న తర్వాత ఫస్ట్ నైవేద్యాలు స్టార్ట్ చేశాను. కన్నయ్యకి ఎవ్రీ ఇయర్ కూడా నేను నైవేద్యం స్టేబుల్గా ప్రిపేర్ చేస్తానండి.
మనకి ఇప్పుడు సోషల్ మీడియాలో బట్టర్ కన్నయ్య కోసం వెన్న ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తూ ఉన్నారు కదా. ఆవు నేతినే కాస్త ఐస్ క్యూబ్స్ వేసి బాగా చిలికిన తర్వాత చక్కెర కానీ బెల్లం కానీ లేదంటే మనకి కరకజ్జం అని చెప్పేసి ఏమంటారు మిస్త్రీ పలుకులు ఉంటాయి కదా గట్టిగా, సో అలా అలాంటిది కొంచెం మిక్సీలాగా పొడిలాగా కొట్టి తీపి కోసం వేసి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కలిపి పైన పొడిలాగా వేసి వెన్నను తయారు చేస్తూ ఉన్నారు కదా. సో నేను కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అయ్యాను. నా దగ్గర స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందండి, నేను గోశాల నుంచి తెచ్చుకుంటాను అని చెప్పేసి మీతో చాలాసార్లు చెప్పాను. సో ఆవు నేతిని ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ ఇవాళ వంటల్లో స్వామివారికి తయారు చేస్తున్నటువంటి వీటిల్లో కాస్త నెయ్యి ఎక్కువగానే కనిపిస్తుంది, దయచేసి ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే స్వామివారికి ఆవుతో అంటే ఆవుకి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్తో చేసేవి ఏవైనా కూడా చాలా చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ నేను మూడు మాత్రమే పదార్థాలు మీకు ఆవు నేతితో చూపిస్తూ ఉన్నాను అనమాట, డ్రై ఫ్రూట్స్ వాటితోటి. ఇంకా మీరు నార్త్ సైడ్ చూసారంటే యాభై ఆరు నూట ఎనిమిది ఎన్నెన్ని వంటకాలు చేస్తారో ప్రతి దాంట్లో నూనె మనం ఇలా నెయ్యి మనం ఇలా పట్టుకోగానే చేతికి తగులుతుందనమాట. అంత ఇష్టం కన్నయ్యకి. అయితే ఇవన్నీ హెల్త్ వైజ్ చూసుకునేవాళ్ళు లేకపోతే హెల్త్ కాన్షియస్ ఉండేవాళ్ళు వీళ్ళందరికీ డిఫరెంట్గా అనిపించవచ్చు. బట్ ఎప్పటి నుంచో దేవుడికి సంబంధించినటువంటి చేసేటువంటి విధానాల్లో తక్కువ చేసుకున్నా కూడా భగవంతుడికి నివేదించేవి స్వచ్ఛంగా ఉండాలి అని ఎవరైతే భావిస్తూ ఉంటారో అందులో నేను కూడా ఒకదాన్ని. కాబట్టి కాస్త ఈ ఇందులో ఉండే మీ ప్రోటీన్స్ ఇవన్నీ ఇగ్నోర్ చేసేసేయండి. నేనైతే అటుకుల పులిహోర చేశానన్నమాట స్వామివారికి. అండ్ వెన్న సిద్ధంగా పెట్టుకున్నాను. వచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా గోధుమ పిండితో ఈ ప్రసాదం చేస్తా. ఇక్కడ ముక్కుకి క్లాత్ ఎందుకు కట్టుకున్నానంటే క్షమించు కన్నయ్య, ఇది ఈ నైవేద్యం మనం తయారు చేస్తున్నప్పుడు అసలు బిల్డింగ్ బిల్డింగే పాకిపోతుందండి ఈ ఘుమ ఘుమ వాసన అనేది. నేతిలో గోధుమ పిండిని వేసి వేయిస్తున్నంతసేపు, డ్రై ఫ్రూట్స్ని వేయిస్తున్నంతసేపు, అందుకే కృష్ణయ్యకు సంబంధించినటువంటి నైవేద్యాలు సగం ఆ వాసనకే కడుపు నిండిపోతుందనమాట. కంటితోనే సగం మన ఆకలి తీరిపోతుందనమాట. అంత అద్భుతంగా ఉంటాయి. సో మనం వాటిని ఆస్వాదించకూడదు. స్వామివారికి నివేదన చేసే ముందర మనం దాన్ని అనుభూతి పొందకూడదు. కాబట్టి తెలియకుండా క్లాత్ కట్టుకోవడం మంచిది అనేటువంటి ఉద్దేశంతో ఇంత కష్టపడి చేస్తున్నది ఆయన కోసమే కదండి. ఆయన ఆ కనుచూపు, మనం పూజ చేసేటప్పుడు కన్నయ్య అని పిలిచేటువంటి ఆ ఒక్క పిలుపు మనం కష్టపడి చేసినటువంటి అలంకారం మీదైనా లేకపోతే ఈ నైవేద్యం మీదైనా ప్రేమతో ఏదైతే మనం భావించి ఆయన నామస్మరణ చేస్తూ ఆయన గురించి తెలుసుకుంటూ ఆయన చెప్పినటువంటి తత్వాన్ని అర్థం చేసుకుంటూ ప్రతీది అనుభూతి పొందుతూ చేస్తున్నప్పుడు అది ఆయన కనుచూపు పడితే చాలు, అది మనం ప్రసాదంగా స్వీకరిస్తే చాలు, ఎటువంటి రుగ్మతలైనా తొలగిపోతాయేమో, ఈ కర్మాన్ని అర్థం చేసుకోగలుగుతామేమో అనేటువంటి చిన్న స్వార్థం. అందుకే కొంచెం కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని పదార్థాల విషయంలో వండేటప్పుడు జాగ్రత్త తీసుకోవడం మంచిది అని మన పెద్దవాళ్ళు చెప్తారనమాట. అందులోనూ బాగా ఘుమఘుమ వాసన వచ్చేటువంటి పదార్థాలు దైవానికి సంబంధించి వండేటప్పుడు మాత్రము కొంచెం మనం జాగ్రత్త తీసుకుంటే మంచిది. ఇంకా ఫస్ట్ అయితే పీఠం కదపలేదండి. శుక్రవారం మీతో చెప్పాను లాస్ట్ వీక్ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు, శనివారం అలాగే ఉంచేస్తున్నాను. పిండి దీపారాధన చేసుకుంటా ఈ శ్రావణ మాసం వరకే అనమాట. సో పిండి దీపారాధన కూడా చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా పీఠం కదపకుండా అలాగే నా వైభవలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే కూడా అమ్మవారి అలంకారం మాత్రం మార్చేసి వెంకటేశ్వర స్వామివారికి పిండి దీపం వెలిగించి గోవిందనామాలతో పూజ అయితే చేసేసుకున్నాను. మీలో ఎవరైనా చూడకపోతే ఫస్ట్ కామెంట్లో పెడతాను చూడండి. ఇంకా ఆ తర్వాత కన్నయ్య అలంకారం కొంచెం చూపించగలిగాను అనమాట. ఆ తర్వాత నా వల్ల కాలేదు, వీడియో షూట్ చేస్తూ అన్నీ తయారు చేస్తుంటే లేట్ అయిపోతుంది. నా మైండ్లో ఒక మ్యాప్ ఉంది తయారు చేయాలి అని చెప్పేసి స్వామివారి అలంకారం, వీటన్నిటికీ టైం పడుతుంది, మళ్ళీ పూజ లేట్ అయిపోతుంది. కరెక్ట్గా రాత్రి పన్నెండు గంటల సమయానికి నేను హారతి ఇవ్వాలి అని టార్గెట్ పెట్టుకున్నాను అనమాట, Janmashtami ఆయన పుట్టినటువంటి సమయానికి అని చెప్పేసి. సో ఇలా ఇంకా ఏం షూట్ చేయకుండా అలంకారం అదేను ఇలా పీఠం సిద్ధం చేసుకున్నానండి.
ఇది Krishanastami Anaghastami కలిపి పీఠం ఇలా పెట్టుకున్నానండి నేను. ఇగో పక్కన కన్నయ్యని పెట్టుకున్నా, మరోపక్క గోపద్మానికి సిద్ధం చేసుకున్నాను. అక్కడ పిండి దీపం వెలిగించింది కూడా చూపించాను కదా. సో ఇలా దీపాలతో పెట్టుకొని యంత్రం ఇంకా పువ్వులతో అలంకరించలేదండి. యాక్చువల్లీ కలశాలు పెట్టి చేసుకోవాలనుకున్నా, బట్ ఇంకా చాలామంది స్వామివారికి దగ్గర అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో నేను నేను చూపి చేసేది చూపిస్తే నా ఇంకా చాలామంది మొదలు పెడతారు కదా అనేటువంటి ఉద్దేశంతో నేను కూడా యంత్రాన్నే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చాలామంది అనఘాదత్త వ్రతంలో అడుగుతున్న సందేహం, మేం కూర్చునే డైరెక్షన్స్ బట్టి ఎలా పెట్టాలో మాకు తెలియట్లేదు అని. ఇక్కడ చూడండి, స్వామివారు అమ్మవారు చుట్టూ ఉండేటువంటి వాళ్ళని వాళ్ళ పుత్రులు అంటారు, అష్టసిద్ధులు అనమాట. ఈ అష్ట దిక్కులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, వాయవ్యం, ఈశాన్యం, నైరుతి, ఇలా ఏవైతే మనకి ఎనిమిది దిక్కులు ఉన్నాయో ఈ ఎనిమిది దిక్కులు వారి పుత్రులు అనమాట. సో వీళ్లను మనకి బుక్కులో ఉంటుంది, మీకు పుస్తకం చూపిస్తా చూడండి. ఇది మీరు మైసూరు దత్తపీఠం వారికి సంబంధించినటువంటి ఏ దేవాలయమైనా కార్య హనుమాన్ టెంపుల్స్ ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళారంటే కనుక ఈ పుస్తకము, ఈ యంత్రం రెండూ దొరుకుతాయి. ఈ యంత్రం పేపర్లా దొరుకుతుంది, లామినేషన్ చేయించుకోవాలన్నమాట. నేను లామినేషన్ చేయించుకున్న, నీరు అది పడినా కూడా పాడవకుండా ఉంటుందని. ఇదిగో స్వామివారిది ఇలా ఉంటుంది, దత్తాత్రేయుల వారు. ఇలా మనం ఒక్కొక్కరిని ఆవాహన చేసుకుంటాం. మీకు ఇక్కడ నేను చాలా మార్గాలు చూపించానండి. ఇదివరకు పసుపు ముద్దలు పెట్టచ్చు అని చెప్పాను, తమలపాకులు పెట్టి కలశాలు ప్రతిష్టాపన చేసుకోవచ్చు అని చెప్పాను, ఎన్నో విధానాలు మీకు చూపించాను. ఇప్పుడు వక్క రూపంలో కూడా చూపిస్తున్నాను. ఇలా వక్కలు ఉంటాయి కదా, వక్కలు తెచ్చుకోండి. తెచ్చుకొని ఆయా దేవతల మంత్రాలు వచ్చినప్పుడు మీకు చూపిస్తా చూడండి.
ఇలా ఉంటుందండి పుస్తకం.
ఇంకో స్వామివారు ముందు మాట కింద చెప్పడం జరిగిందనమాట. ఈ వ్రతం ఎలా చేసుకోవాలి, సులభతరమైనటువంటి విధానాలు పీఠం తరపున ఏమేమి చెప్పబడ్డాయి, స్వామి అమ్మవార్లను ఎలా ప్రార్థించుకోవాలి, ఎలా సంకల్పం చెప్పుకోవాలి మన కోరికల కోసం అని చెప్పేసి. అండ్ ఇదిగో ఇలాంటి పుస్తకం బయట దొరుకుతుందో లేదో నాకు తెలియదండి, కానీ అనఘాష్టమి వ్రతకల్పం అనే పుస్తకం మాత్రం దొరుకుతుంది. అది ఇది ఒకేలా ఉంటుంది, కాకపోతే చాలా సులభతరం చేశారనమాట స్వామివారు మనకి, అంటే గణపతి సచ్చిదానంద స్వామివారు. సో ఇలా ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ గణపతిని తలుచుకోవడము, ఆచమనం చేసుకోవడం, అన్ని పూజల్లాగే. ఇదిగో చూస్తున్నారు కదా. అండ్ ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవడము, ఇంకా ఆ తర్వాత గణపతి పూజ అనమాట. ఇంకా ఆ తర్వాత కలస పూజ. కలస పూజ ఎందుకు అంటే చాలామంది కలసం పెట్టుకొని చేస్తారు. నేను కూడా మీకు ఇప్పుడు చూపించాలని పెట్టలేదు, కానీ నేనైతే కలసం పెట్టుకుంటానండి. ఎనిమిది కలసాలు పెట్టుకొని చేయడం అలవాటు. బట్ చాలామంది సబ్స్క్రైబర్స్ పెరిగారు, వాళ్ళకి తెలుస్తుంది అనే ఉద్దేశంతో యంత్రం పెట్టే చూపిస్తున్నాను. అది కూడా ఒక్క ఈసారి పెట్టి ఒక్కోసారి ఒక్కో విధానం చూపిస్తున్నాను అనేది మీరందరూ గమనించుకోండి. ఇలాంటి సమయంలో మనం కలసం పెట్టినప్పుడు ఏం చేయాలంటే ఒక చెంబుతో నీళ్లు, చిన్న రాగి చెంబు కానీ ఇత్తడి కానీ వెండి కానీ చిన్న చెంబులు ఉంటాయి కదా, అందులో నీళ్లు పోసి కొంచెం పసుపు కుంకుమ అక్షతలు గంధం వేసి ఒక పుష్పాన్ని వేసి అదే కలసం కింద పెట్టుకొని అప్పుడు ఈ మంత్రం చదువుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు అక్కడ యంత్రం మీదకి దేవతలందరిని ఆహ్వానం చేసే ప్రక్రియ అనమాట. చూడండి, ఫస్ట్ ఇలా ఉంటుంది, ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం అంటారు దీన్ని. అప్పుడు అక్షతలే వేస్తాం. ఆ తర్వాత అణిమ, ఫస్ట్ ఇక్కడ ఎవరు అణిమ అంటే ఇంకో ఈశాన్య, ఈశాన్యదళే కలసే అణిమాఖ్య దేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇక్కడ ఈశాన్యం అనమాట. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఫస్ట్ నెంబర్ ఉంది చూడండి, మొట్టమొదట పెట్టాల్సిన కలసం ఇక్కడ అనమాట. కలశం అయితే కలసము, వక్కైతే వక్క అనమాట. జస్ట్ నేను ఇంకా పూజ మొదలు పెట్టలేదండి, బట్ మీకు అర్థమవడం కోసం చెప్తున్నాను. ఇలా పెడతారు ఇక్కడ వక్కని, లేదా పసుపు కొమ్ము, లేదా పసుపు ముద్ద, ఏదైనా కూడా ఇలా పెట్టుకుంటారనమాట. ఇలా పెట్టుకొని అక్షతలు సమర్పిస్తారు. కలస స్థాపయామి పూజయామి అని. ఇప్పుడు మీరు ఎటువైపు అయితే కూర్చుంటారో, తూర్పు వైపు కూర్చున్నా, పడమర వైపు కూర్చున్నా, దక్షిణం తప్ప ఏ దిక్కు వైపు కూర్చున్నా అప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఇదిగోండి, ఇలా ప్రతి మొబైల్లో దిక్సూచి అని ఉంటుందండి. లేదంటే మీరు గూగుల్లో కంపాస్, దిక్సూచి, తెలుగు లేదా ఇంగ్లీష్ అని కొట్టండి, మీకు వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను కూర్చున్నటువంటి పొజిషన్ ప్రకారము నేను పశ్చిమం వైపు కూర్చొని ఉన్నానండి. అంటే నేను ఎదురుగా చూస్తున్న వైపు పశ్చిమం కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఫస్ట్ ఈశాన్యం అని ఏదైతే అణిమా సిద్ధి స్థాపయామి అని అన్నారో, మీరు ఒకవేళ మీకు ఇక్కడ తూర్పు వచ్చిందనుకోండి, ఈశాన్యం ఆ పక్కకు వస్తుంది. సో ఫస్ట్ మీరు నెంబరు ఈశాన్యం, ఇక్కడ నెంబర్ ఈశాన్యం ఎక్కడుంటే, మీరు యంత్రం ఎక్కడ స్థాపన చేసుకొని ఉంటే అక్కడ మీరు ఆ వక్కను పెట్టాలన్నమాట.
ఎగ్జాంపుల్గా ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. రెండోసారి లఘిమ అనమాట. లఘిమ అనేటువంటి అష్టసిద్ధుల్లో రెండవ సిద్ధిని మనం ఆహ్వానిస్తున్నాం ఈ యంత్రంలోకి. మళ్ళీ ఒక వక్క పెట్టుకుంటాం. వక్క పెట్టుకొని కాస్త అక్షతలు వేస్తాం. వేసి ఇదిగో అష్టదళ పద్మే ఆగ్నేయదళే కలిసే లఘిమాఖ్య.
దిక్కు దిక్కులు తెలిసిన వాళ్ళకైతే పర్వాలేదండి, వాళ్ళు తొందరగా పెట్టేసుకోగలుగుతారు. తెలియని వాళ్ళైతే మీరు కూర్చున్న ప్రదేశం నుంచి స్ట్రైట్గా ఫోన్ని పెట్టుకోండి. ఆగ్నేయం అన్నారు కదా, ఎక్కడ ఆగ్నేయం అయితే అక్కడ. అందుకే మనకి ఈజీ చేయడం కోసం నెంబర్స్ కూడా వేశారండి. సెకండు ఆగ్నేయం అనమాట. ఇక్కడ వక్క పెట్టి పుష్పం వేస్తాం. ఇలా అందరినీ ఆవాహన చేసుకుంటాం. చేసుకొని స్వామి అమ్మవార్లకు షోడశ ఉపచారాలు సమర్పించి అష్టోత్తర శతనామాలు చదువుకొని కథ చదువుకుంటాం. ప్రతిదానికి అక్షతలు వేస్తే సరిపోతుంది. మీరు కొన్ని పుష్పాలు తెచ్చుకున్నాం అనుకుంటే అష్టోత్తరాలు వచ్చినప్పుడు స్వామి అమ్మవార్లు మాత్రమే వస్తాయి, వీళ్ళందరివి రావు. వీళ్ళందరినీ ఆహ్వానించేసి ఫైనల్గా స్వామి అమ్మవార్లకు పూజ చేస్తాం అన్నమాట. సో అష్టోత్తర శతనామాలు మనం పుష్పాలని సమర్పిస్తే సరిపోతుంది. లేదు అంటారా, కొన్ని అక్షతలు కలుపుకొని కొంచెం కొంచెం వేయండి. అక్షతల్ని ఎక్కువ వాడకూడదు. ఎంత ఎక్కువ అక్షతల్ని వాడితే అంత డబ్బు నీళ్ళల్లా ఖర్చు అవుతుందన్నమాట. అక్షతలు అనేవి క్షయం కానివి, వాటిని మనం మన చేత్తో నాశనం చేయకూడదనమాట. చాలా లిమిటెడ్గా వాడాలి. అక్షతలు రెండు మూడు ఇలా తీసుకుని వేయాలి. కొంతమంది ఇలా పట్టుకొని ఇంకా జల్లుతూనే ఉంటారు. అలాగే దేవుడు పాదాల దగ్గర మాత్రమే అక్షతల్ని వేయాలి. వారి తలపైన వేసేటువంటి అర్హత మనకి లేదు. సో ఇదొక విషయాన్ని చెప్పాలనుకున్నాను. సో పుష్పాలతో కానీ అమ్మవారి దగ్గర కుంకుమతో చేసుకోవచ్చు. ఇదిగో అనఘ అమ్మ దగ్గర. ఇంకా వీళ్ళెవ్వరికీ ఏముండవు, ఒకసారి ఆహ్వానం చేసేసాక అంతే. కథ చదువుకుంటాం, కజ్జకం చేసి ఉంటాం కదా నైవేద్యము, సో నైవేద్యం సమర్పించేస్తాం. ఇలా ప్రతి నెల సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు యంత్రము బయట జెరాక్స్ షాప్ దగ్గరికి వెళ్ళండి, అనఘా దత్త వ్రత యంత్రం అని కొట్టండి, మైసూరు దత్తపీఠం వారిది ఇది వస్తుంది. దీన్ని కలర్ ప్రింట్ తీసుకోండి, అక్కడికక్కడే లామినేషన్ చేసి ఇమ్మనండి, మంచి డిజిటల్ ప్రింట్ ఇమ్మని చెప్పండి. సో ఇస్తాడు. చక్కగా అలా ఇంటికి తెచ్చుకొని సింపుల్గా ఇలా కూర్చొని ఒక వక్కో పసుపు కొమ్మో పెట్టుకొని ఆర్భాటం లేకుండా మీకు ఘనంగా చేసుకోవాలి అనిపించినప్పుడు శ్రావణ మాసము, మాఘమాసం.
మార్గశీర్ష మాసం సంవత్సరానికి ఒకసారి మహాశివరాత్రి ఎలా జరుపుకుంటాం, ప్రతీ నెల మాస శివరాత్రి ఎలా జరుపుకుంటాం, అలాగే ప్రతీ నెల అనఘాష్టమి ఇలా సింపుల్గా చేసుకొని సంవత్సరానికి ఏడాదికి ఒకసారి మాఘమాసంలో వచ్చేటువంటి అనఘాష్టమి మెయిన్ అనమాట. మార్గశీర్ష మాసం, క్షమించాలి, ఆ మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి అనఘాష్టమి నాడు అన్ని కలశాలు పెట్టుకొని పండితుల్ని పిలిచి ఇంట్లో చేసుకుంటే మంచిది. లేదా స్వామివారి టెంపుల్స్లో చాలా బాగా చేస్తారు. కొంత ద్రవ్యం అనేది మనం కట్టి చక్కగా వాళ్ళు ఇచ్చేటువంటి అన్నిటిని ఉపయోగించుకొని ఫెసిలిటీస్ని ప్రశాంతంగా కూర్చొని వేద పండితుల మధ్య పూజ చేసుకోవచ్చు అనమాట. సో ఇది అర్థమైంది కదా. ఇంకా అలాగే నెక్స్ట్ కూడా ఇంకా నేను పూజ చేసుకుంటానండి, అందుకే ముందే ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. ఇలా ముగ్గు వేసి పెట్టుకున్నాను, గోపద్మం అనమాట ఇది. ఇంకా స్వామివారి అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకుంటానన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. హారతప్పుడు మళ్ళీ చూపిస్తా.
చూశారు కదండి ఎన్ని విధానాల్లో మీకు నేను అనఘాష్టమి చూపించాను. ఎవరైనా ఈ ఇయర్ అంటే ఈ మంత్ శ్రావణ మాసం మిస్ అయ్యాము అనుకున్నా, ఫర్దర్గా వచ్చే ఏ మాసంలో ప్రారంభించాలి అనుకున్నా ఇదొక సులభమైనటువంటి విధానం అనమాట. ఇలా అనఘాష్టమి ఫస్ట్ కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత కన్నయ్య దగ్గరకు వచ్చానమాట. కరెక్ట్గా రాత్రి పన్నెండు గంటలకి హారతి ఇవ్వాలి అనుకున్నాను. చక్కగా ఆ హారతి ఇచ్చాను. అష్టోత్తర శతనామాలతో స్వామివారి పూజ అయితే చేసుకున్నాను. ఎలాగో గోపద్మ ఉంది కాబట్టి వాటికి సంబంధించిన సాంగ్ అయినా దీపమైనా ఇవన్నీ నాకు కంటిన్యూటీలో ఉంటాయి. మీలో ఒక విషయం అయితే కన్నయ్యకు సంబంధించి షేర్ చేసుకుంటున్నాను. ఈ బహుళ అష్టమి శ్రావణ మాసంలో మాత్రమే కాదండి, ప్రతి బహుళ అష్టమి, కాలభైరవాష్టమి అంటారు, శ్రావణ మాసంలో వస్తే కనుక మనకు అనఘాష్టమి అంటారు, మాఘమాసంలో వస్తే కనుక అసలైన అనఘాష్టమి అంటారు. ఓన్లీ కృష్ణయ్య ఆరాధనే చేసుకోవాలి అని అనుకునేవారు ఈ చాతుర్మాస్యంలో ఇక్కడి నుంచైనా ప్రారంభించి ఆడవాళ్ళకు వచ్చే ఆటంకాలు, మగవాళ్ళకు అనుకోని అవాంతరాలు, కుదరనటువంటి రోజులు పక్కన పెట్టేస్తే కుదిరినంతలో ప్రతిరోజు ఒక చిన్న నేతి దీపాన్నైనా స్వామివారి ముందర ఒక కన్నయ్య రూపాన్ని తులసి కోట దగ్గరైనా మన పూజా మందిరంలో అయినా కానీ కన్నయ్య రూపాన్ని చిన్నది చిన్న కన్నయ్య అన్నమాట తెచ్చి పెట్టుకొని మనం రోజు తులసి దళాలతో అష్టోత్తర శతనామాలు గనక పూజ చేసుకుంటేనండి ఖచ్చితంగా వచ్చే చాతుర్మాస్యం సమయానికి ఆ ఇంట ఆ తానే గోపాలుడి రూపంలో, అంటే చిన్న గోపాలుడి రూపంలో మనకి సంతాన భాగ్యాన్ని కలిగిస్తాడు అని చెప్పేసి శాస్త్రం అన్నమాట. ఒకవేళ కుదరలేదు, మాకు రోజూ చేసేటువంటి అవకాశం లేదు అని అనుకునేవాళ్ళు ప్రతి మాసంలో కూడా ఒక సంవత్సరం మొక్కుకొని పన్నెండు నెలల పాటు మళ్ళీ కృష్ణాష్టమి వచ్చే వరకు కూడా, మళ్ళీ చెప్పాను కదా గ్యాప్స్ లాంటివి మనకు వచ్చే ఆటంకాలు ఆ మంత్లు పక్కన పెట్టేస్తే కంటిన్యూస్లో ఒక పన్నెండు మాసాల పాటు బహుళ అష్టమిని మనము మనసులో కృష్ణ ఆరాధన కోసం వెచ్చించి ఆ రోజున చక్కగా స్వామివారికి నైవేద్యం వండిపెట్టి ఒక నేతి దీపాన్ని వెలిగించి తులసి దళాలతో గనక కన్నయ్యను, స్వామి నా కడుపుని పండించు, ఒక ఎవరైనా కావచ్చు సంతానాన్ని ప్రసాదించు స్వామి అని ఎవరైతే ఆర్తితో బాలగోపాలుడి రూపంలో స్వామివారిని ఆరాధన చేసుకుంటారో ఖచ్చితంగా ఏడాది తిరిగేసరికి ఆ ఇంట చిన్న పిల్లల కేరింతలైతే తప్పకుండా వినిపిస్తాయి అని చెప్పి ఎంతోమంది ఆచరించిన వాళ్ళు చెప్పేటువంటి మాట. ఇలా నా Krishnashtami Anaghastami జరిగిందండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నమస్తే.